హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్కి, బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో లో బడ్జెట్లో అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో మొత్తం అన్ని రకాల వర్క్లన్నీ కూడా కంప్లీట్గా చేసి మీకు ఇక్కడ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్గా కొనాలంటే కనీసం 30 లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తుందండి. సో మనకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది, కేవలం 22 లక్షల రూపాయలకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఫ్లాట్ అనేది ఈ ప్రాపర్టీ అండి. ఎంట్రన్స్ లో మనకి ఇక్కడ గ్రిల్ గేట్ కూడా ఇచ్చారు. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇక్కడ స్టీల్ రైలింగ్ పైప్ తోటి స్టెప్స్ అయితే వచ్చాయి. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్ అయితే వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా నీట్ గా ఉందండి ఫ్లాట్ అంతా కూడా. సో చూడవచ్చు ఇక్కడ మీరు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్ వచ్చినాయి. 6x4 bed వేసుకునే విధంగా బెడ్రూమ్ స్పేస్ అయితే వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇండియన్ బేసిన్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. గోడలు అన్ని కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇందులో కూడా సీలింగ్ వర్క్ అనేది చేస్తుందండి. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి. చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. లోపల ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారు. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. చాలా క్లాస్ గా ఉందండి ఏరియా అంతా కూడా. బెంజ్ సర్కిల్ నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా లేదండి. లిబర్టీ హాస్పిటల్ నుంచి సుమారుగా కిలోమీటర్ల దూరం ఉందండి. పప్పుల మిల్లు, టీవీఎస్ షోరూమ్, కాసా షోరూమ్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటే యనమల కుదురు పార్థసారథి కళ్యాణ మండపం దగ్గరలో వచ్చిందండి. ఇది master bedroom. King size bed వేసుకునేలాగా చాలా పెద్దగా ఇచ్చారు. దీనికి కూడా మనకి వెంటిలేషన్ పరంగా విండో ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారండి దీంట్లో. సో చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. మీరు ఓన్ గా కట్టించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చాలా నీట్ గా ఉందండి. వాల్ పేపర్స్ కూడా యూజ్ చేశారు. కబోర్డ్స్ అన్ని కూడా కంప్లీట్ గా వర్క్ అనేది చేసింది. ఇందులో కూడా స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. కిచెన్ స్పేస్ కూడా చాలా బాగుందండి. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. మనకి పక్కనే యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా ఉంది. సో మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఒక అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? మీకోసం ఈ ఫ్లాట్ అండి. కేవలం 22 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుంది. అది 22.5 లక్షలు కావచ్చు, 23 కావచ్చు, 25 అయినా కావచ్చు అండి. లేదా అంతకైనా పైకైనా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే దీనికి చిన్న మైనస్ పాయింట్ కూడా ఉందండి. లిఫ్ట్ మనకి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. లోపలికి వచ్చే దారి కూడా చిన్న దారేనండి. సో మనకి సుమారుగా ఒక 8 ఫీట్ వే ఉంటుందండి. సో లోపలికి కార్లు అయితే రావు, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది, కార్ పార్కింగ్ లేదు. ఇది ఈస్ట్ ఎంట్రన్స్ తో ఉండే ఫ్లాట్ అండి.
సో చూస్తున్నారు కదా, ఫ్లాట్ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోస్ ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి, వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ ని వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.